ములుగు జిల్లా తాడ్వాయి, ఏటూరు నాగారం మీదుగా భూపాలపట్నం, ఛత్తీస్గఢ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు వెళ్లే రహదారులు గుంతలుగా ఏర్పడ్డాయి. ఏటూరు నాగారం నుండి మంగపేట వరకు 10 కిలోమీటర్ల మేర రోడ్డు బాగా దెబ్బతింది. భారీ వర్షాలకు ఏటూరు నాగారం నుండి తాడ్వాయి వరకు జాతీయ రహదారి పలు చోట్ల పూర్తిగా దెబ్బతినడంతో ప్రయాణం ఇబ్బందిగా మారింది. ఏటూరు నాగారం నుండి పస్రా వరకు జాతీయ రహదారికి ఇరువైపులా ఉన్న వృక్షాలు పలు చోట్ల వాహనదారుల మీద పడటంతో ప్రాణాలు కోల్పోవడం జరిగిందని, తరచూ చెట్లు పడిపోవడంతో ట్రాఫిక్ జామ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఈ మార్గాన ప్రయాణం చేసే ప్రయాణికులు చెబుతున్నారు.
సర్వనాశనం అయిపోయింది. సో అధికారులు ఎంత వీలైతే అంత తొందరగా వీటిని రిపేర్ చేయించడం మంచిది. లేకపోతే చాలా మట్టుకి ప్రాణాలు కోల్పోతారు ఊర్లో నుంచి.
ఈ రోడ్లు ఎప్పటి నుంచో చూసినా కానీ ఇట్లనే ఉంటాను. ఇక్కడ ఐటీడీఏ పిఓ గారు ఉంటాడు, ఇక్కడ అందరు ఆఫీసర్లు ఉంటారు, కానీ ఈ రోడ్డు పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. చాలా మంది కూడా యాక్సిడెంట్ అయ్యి కూడా చనిపోయిండ్రు. రౌండ్ తిరగడం వల్ల, ఈ ఇసుక లారీల వల్ల చాలా రోడ్డు అంతా డ్యామేజ్ అయ్యి ఆటోలు కూడా 10 రోజులకు ఒకసారి రిపేర్ వస్తుంది.